ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ మనసు భారంతో వెళ్ళకమ్మా, నీ కోసమే అదృష్టం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది, నిర్లక్ష్యం చేయకుండా ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, మనసు బరువెక్కి బాధతో దుఃఖంగా ఉన్నావు కదా. ఒక్కొక్కసారి నా కళ్ళలోకి చూసి ఎన్నో ప్రశ్నలు కూడా అడుగుతున్నావు. వాటన్నిటికీ ఈరోజు నేను నీకు సమాధానం చెబుతాను విను. నేను చెప్పే సమాధానాలు నువ్వు అర్థం చేసుకో తల్లి. అలా కాకుండా నన్ను అపార్థం చేసుకొని నా baba అసలు నన్ను పట్టించుకోవడం లేదు అని నిరాశ చెందకు. నేను చెప్పే ప్రతి మాట, సందేశం నువ్వు వింటున్నావు కదా, వాటిని ఒక్కసారి గమనించి చూడు. నీకోసం నేను ఏం చేశానో తెలుస్తుంది. నీ ప్రతి కదలిక నేను గమనిస్తూనే ఉంటాను. నీ ప్రశ్నలన్నిటికీ సమాధానం కూడా ఇస్తాను. ఇకపై ఎప్పుడైనా సరే నువ్వు నన్ను పిలిచిన వెంటనే పలుకుతాను. అసలు క్షణం కూడా ఆలస్యం చేయనమ్మా. నమ్ము తల్లి, అలసిన నీ మనసుకు నేను చేసే మంచి అదృష్టం ఇదే అనుకో. నీకైన మంచి కాలం కూడా వచ్చేసింది. దానికోసం ఒక దారి కూడా నేను ఏర్పరిచేశానమ్మా. ఇకపై నువ్వు కోరే ప్రతిదీ నీ ముందుంచుతాను. నేను నీకు తోడు ఉన్నంత వరకు అసలు నువ్వు దిగులు పడాల్సిన పని లేదు, భయపడాల్సిన అవసరమూ లేదు. జీవితంలో నీ కన్నీటిని తుడిచి నీకు ఓదార్పు చెప్పేవారు ఎవ్వరూ లేదని బాధపడకు. నీకు ఎవరు తోడుగా ఉన్నా లేకున్నా సరే నేనున్నాను అని తెలుసుకో. నీ చుట్టూ ఉన్నవారు ఎవరో ఏదో అన్నారని వాళ్ళ అనవసరమైన మాటలు పట్టించుకొని మనసుని పాడు చేసుకోవద్దు. నీ మనసు చెప్పేది కూడా వినకు, నీ మనస్సాక్షి చెప్తేనే విను. ఎందుకంటే ప్రతిరోజు నేను నీ మనస్సాక్షితోనే ఎక్కువ బంధం కలుపుకుంటున్నాను. దాని ద్వారానే నువ్వు కోరిన దానికన్నా నీకు ఏది మేలు చేస్తుందో అదే నీకు చూపిస్తాను. నువ్వు కావాలనుకున్న ఆశీర్వాదం నీకు తప్పక దొరుకుతుంది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నీ baba నీతోనే ఉన్నారు అని నమ్ము. తప్పకుండా అంతా నీకు సవ్యంగా జరుగుతుంది. ఎన్ని సమస్యలు వచ్చినా కష్టాలు వచ్చినా నా baba ఉన్నారు అని అనుకో. తరువాత నీ నమ్మకాన్ని బలపరిచే బాధ్యత నాది. నీ ఒంటరితనం, నీ మౌనమే నీకు ఎంతో శక్తిని ఇస్తుంది. విధి అనేది నిన్ను వదలదమ్మా. నీ సాయి సాయి దగ్గర ప్రార్థనలు పెడుతూనే ఉండు, తప్పక సమస్యలన్నీ నెరవేరుస్తాను.
నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నెరవేర్చడానికి నువ్వు నా కోసం అభిషేకాలు, ఘనంగా పూజలు, నైవేద్యాలు ఇవేం చేయనవసరం లేదు. కానుకలు, పరిహారాలు కూడా వద్దు తల్లి. మనసారా భక్తితో నా దగ్గర ప్రార్థన చెయ్యి. స్వచ్ఛమైన మనసుతో సాయి అని నన్ను పిలువు చాలు. క్షణంలో నేను నీ వైపు తిరుగుతాను. నీ కోరిక తీరిన వెంటనే నాకు నా దగ్గరికి నువ్వు వస్తావు కూడా. నీ రాక కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నానమ్మా. నీ జీవితంలో నువ్వు ఎదగడానికి నువ్వు చేసే ప్రార్థనలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రార్థనలన్నీ నేను క్షణం క్షణం వింటూనే ఉంటాను. నీ సమస్యలకు కూడా మంచి పరిష్కారం చూపుతాను. కాబట్టి కన్నీటి కళ్లతో, గుండె బరువుతో వెళ్లకు. మనసుని ప్రశాంతంగా ఉంచుకో. సమయం వచ్చినప్పుడు అన్నీ నిన్ను చేరుతాయి కదా. నీకైన కాలం దగ్గర పడ్డం వల్లనే ఈ సందేశం నీ వరకు వచ్చి నువ్వు వినగలుగుతున్నావు. నమ్మకంతో ఉండు. నీకైన మంచి నీకు జరిపిస్తూనే ఉంటానమ్మా. అవును తల్లి, నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దు. నీ సాయి నీకు తోడు ఉన్నంత వరకు అసలు నువ్వు ఏమాత్రం భయపడాల్సిన పని లేదు. ఇక ధైర్యంగా ముందుకు అడుగు వెయ్యి, అన్నీ నేను చక్కబెడతాను అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.